VS99 news కి స్వాగతం. ఈరోజు యాద్గార్పల్లిలోని నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో మొత్తం 142 ప్రభుత్వం ఎంపిక చేయగా అందులో 9 మంది లబ్ధిదారుల వివరాలు మా ఊరి గ్రామ సభ అధికారుల ద్వారా నిర్వహించబడిన ఆ లిస్టులో లబ్ధిదారుల పేర్లు చదవగా అందులో గత ప్రభుత్వ హయాంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లు వచ్చిన వారికి మరియు ఉమ్మడి రాష్ట్రం 2006 కాంగ్రెస్ హయాంలో 60 గజాల ప్లాట్ల లబ్ధిదారులను కూడా ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో లబ్ధిదారులుగా చేర్చారు. నిజమైన అర్హులు అప్లై చేసినప్పటికీ వారి పేర్లు లబ్ధిదారుల లిస్టులో రాలేదు. ఎందుకు రాలేదని అధికారులను అడిగినా సమాధానం లేదు. ఈ సందర్భంగా సమావేశం నిర్వహించిన గ్రామ అంబేద్కర్ సంఘం నాయకులు మాట్లాడుతూ 250 దళిత మాదిగ కుటుంబాలు ఉన్నాయి. అందులో నిజమైన అర్హులు అప్లై చేసినప్పటికీ సెక్రటరీ గ్రామ సభలో ప్రత్యేకంగా 9 మంది పేర్లు, ఒక్క మాదిగ కుటుంబం పేరు కూడా లేకపోవటం చాలా బాధాకరం. మొత్తం లబ్ధిదారుల ఫోటోలు ఇంటి ఇంటికి పోయి తీసుకున్న అధికారులు కనీసం ఆ లిస్టులో వారి పేరు కూడా లేకపోవటం గమనార్హం. అర్హులైన వారి పేర్లు లిస్టులో రాకపోవటం అధికారులను ప్రశ్నిస్తున్నా సమాధానం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దళితులకు పెద్దపీట వేస్తున్నామని చెబుతూనే గ్రామీణ స్థాయిలో దళితుల కుటుంబాలకు అన్యాయం చేస్తోంది.
గారు మరియు ఎంఆర్ఓ గారు, ఆర్డీ గారు స్పందించి మళ్ళీ పునర్పరిశీలన చేసి ఈ యొక్క 9 మందిలో ఉన్న లిస్ట్ పేర్లలో మా మాదిగ కులానికి చెందిన కనీసం ఒక 2-3 పేర్లైనా ఇవ్వాలని మేము మా దళిత జాతి నుంచి కోరుకుంటున్నాం.
గారికి నమస్కరించి ఆయన ఏమనగా తెలియపరచడం ఏమనగా, అయ్యా మా యాదగిరిపల్లి గ్రామంలో 250 కుటుంబాలు ఉన్నాయి. మా యొక్క ఎస్సీ కులానికి చెందిన వాళ్ళము. మరియు మా గ్రామంలో గత ప్రభుత్వంలో కూడా మాకు అన్యాయం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మరి ప్రభుత్వం నుంచి 130 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం అయింది. అందులో 9 ఇండ్లు ఇప్పుడు పరిధిలోకి తీసుకున్నారు, ఇప్పుడు కట్టుకోవాలని. ఈ 9 మంది ఉన్న లిస్టులో మా బాధితులకు ఎవ్వరికి రాలేదు. కాబట్టి మరి దీని లిస్టును మేము పరిశీలించగా పేర్లు చదివితే మరి మాకు ఒక్క ఇల్లు కూడా రాలేదు. మరి గతంలో 10-15 సంవత్సరాల నుంచి ఇండ్లు లేక పొలం లేక నిరాశ చెందుతున్న మరి దళితులు ఎందరో ఉన్నారు. మరి దాన్ని కూడా ప్రభుత్వము పరిధిలోకి తీసుకొని వాళ్లకు ఇండ్లు ఇప్పిస్తాము, ల్యాండ్ ఇప్పిస్తామని గత ప్రభుత్వం కూడా చెప్పిండ్రు, వాళ్ళు కూడా ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా వచ్చి మాకు మీకు ఇండ్లు కట్టిస్తాము, మీకు రేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. కానీ ఈ వచ్చిన 9 ఇళ్లలో మాకు ఎవరికి ఒక ఇల్లు కూడా రాలేదు. ఈ వచ్చిన ఈ యొక్క ఈ లిస్టు 130 మందికి ఈ లిస్టు వచ్చింది. ఈ 130 మందిలో 9 ఇండ్లు ఇప్పుడు పరిధిలోకి తీసుకుని కడతామని, కానీ ఇందులో మాకు సంబంధించి మా ఎస్సీలకు ఒక్క ఇల్లు కూడా లేదు. దయచేసి మరి మా ఎస్సీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మాకు ఇండ్లు మంజూరు చేయగలరని ఇది క్యాన్సిల్ చేసి దీన్ని పరిధిలోకి తీసుకొని మా ఎస్సీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క కుల సంఘానికి ధన్యవాదాలు తెలిపి జై హింద్.